హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా పాప కోసం టమాటా చారు రెసిపీ చేస్తున్నా. అది కూడా సింపుల్ ప్రాసెస్లోనే ఈజీగా, హెల్తీగా, టేస్టీగా ఇలా చేస్తే పిల్లలు లొట్టలు వేసుకొని తింటారు. తర్వాతకి టమాటాలు అయితే ఉడకబెట్టేసుకున్నాను. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. టమాటాలు అయితే ఉడకబెట్టుకున్నా, ఒకసారి చూడండి. మన ఇష్టం, ఎక్కువ ఉడకబెట్టుకుంటే కొంచెం, నేను ఒక ఫైవ్ ఉడకబెట్టుకున్నాను, మా పాపకి సరిపోతుంది మార్నింగ్కి నైట్కి. ఇప్పుడు ఏమేమి కావాలో చూద్దాం. నేను జీలకర్ర తీసుకుంటా, జీలకర్ర వేస్తాను. జీలకర్ర, ఆవాలు వేయను, ఆప్షనల్, మన ఇష్టం వేసుకోవచ్చు కూడా. ఎల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, మిరియాలు, ఉల్లిగడ్డ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను పాప కోసమే కాబట్టి కొంచెమే వేస్తాను ఆయిల్, సగం స్పూన్, సగం టేబుల్ స్పూన్ వేస్తాను అంతే. ఇప్పుడు కొంచెం నూనె కాగాక అది కాగే వరకు ఇప్పుడు మనము ఎల్లిపాయలు అలాగే జీలకర్ర రెండు వేసుకొని దంచుకుందాం. ఈ గార్లిక్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏమంటారు, బీపీకి కానీ షుగర్కి కానీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది యాంటీ క్యాన్సర్ లాగా కూడా ఉపయోగపడుతుంది, కొలెస్ట్రాల్ని తక్కువ చేస్తుంది. ఇటు ఇది యాంటీ ఆక్సిడెంట్స్ లాగా కూడా ఉపయోగపడుతుంది. కోల్డ్కి కూడా చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. హార్ట్ డిసీజ్ ఏమైనా ఉన్నా కూడా కొంచెం ఏమంటారు, ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ప్రివెంట్ కూడా చేస్తుంది. ఇమ్యూన్ సిస్టమ్కి కూడా చాలా స్ట్రెంథనింగ్ ఇస్తుంది అన్నమాట ఇది. అలాగే బోన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే డీటాక్సిఫికేషన్ కూడా ఉపయోగపడుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ ఎల్లిపాయతోన. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ డైట్లో ఇది కూడా యాడ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నువ్వు పాప కోసం ఇలా కాబట్టి నేను ప్రతిసారి నేను ఇది యాడ్ చేసి నేను వేస్తాను. రెండు కలిపి జీలకర్ర కూడా హెల్దీ, చాలా మంచిది జీలకర్ర కూడా. ఇప్పుడు అందులోకి అది కొంచెం బాగా వేగాక జీలకర్ర, ఎల్లిపాయలు దంచుకొని బాగా దంచుకొని వేసుకున్నాక అది కొంచెం వేగాక ఉల్లి ఉల్లిపాయ వేసుకుంటున్నాను. బాగా ఇప్పుడు బ్రౌనిష్ కలర్ వచ్చాక, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు తగినంత పసుపును వేసుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు అందులోకి కరివేపాకు, బాగా వేగాక ఇలా తర్వాతకి నేను కొన్ని మిరియాలు తీసుకున్నాను. కొన్ని మన మా పాప కొంచెం స్పైసీ తక్కువ తింటుంది, ఎవరు ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మాత్రమే వేస్తున్నాను అంతే. మిరియాలు కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. ఇది జీర్ణక్రియకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, I mean డైజెషన్కి. అలాగే రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది, క్యాన్సర్కి ముప్పును కూడా తగ్గిస్తుంది, అలాగే శరీరంలో శరీరంలో మంటను కూడా తగ్గిస్తుంది. అలాగే మన శ్వాసకి మన ఇబ్బంది పడకుండా కూడా ఇది బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే సైనసైటిస్ అన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది శ్వాసకి, దానికి బాగా ఉపయోగపడుతుంది మిరియాలు. అలాగే అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుంది. అండ్ ఆల్సో గుండెకి సంబంధించిన వ్యాధులు కూడా తగ్గిస్తుంది. ఇలాంటివి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి మిరియాల వల్ల. అండ్ అందుకే యాడ్ చేస్తాను. కొన్ని యాడ్ చేసుకోవాలి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది పరంగా, తర్వాత హెల్తీ కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను పిసికి పోసుకున్నాను కదా టమాటా చారు, ఇప్పుడు తగినంత ఉప్పు వేస్తున్నా. అది బాగా మసలాలి అన్నమాట.
అలాగే నేను జీలకర్ర మెంతాల పొడి కూడా యాడ్ చేస్తాను. జీలకర్ర మెంతులు చాలా అది కూడా హెల్త్కి మంచిది. ఇది మెంతులు అనేది చక్కెర వ్యాధిని తగ్గిస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. అలాగే టెస్టోస్టిరాన్ హార్మోన్ని కూడా పెంచడానికి ఉపయోగపడుతుంది ఇది మెంతులు. అలాగే లంగ్స్ యొక్క పనితీరును కూడా పెంచుతుంది. అలాగే ఇందులో ఫైబర్ చాలా అధికంగా ఉంటుంది. అది తల్లిపాల ఉత్పత్తికి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. ఉత్పత్తి పెంచుతుంది తల్లిపాలకి. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది జీలకర్ర మెంతాల పొడి నేను ఫ్రెష్గా అప్పుడే పట్టాను, అప్పుడే వేయించుకొని మిక్స్కి వేసుకున్నాను. ఇది కొంచెం లైట్గా జీలకర్ర మెంతాలు పొడి వేసుకుంటే లాస్ట్లో మసిలేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ధనియాల పొడి కొంచెం వేసుకున్నాను ఇంతకుముందు, తర్వాతకి ఇప్పుడు ఇది లాస్ట్లో వేసింది జీలకర్ర మెంతాల పొడి అన్నమాట. ఆ స్మెల్ ఇవి ఆ జీలకర్ర మెంతులు వేసాక స్మెల్ ఎంత బాగుంటుందో తెలుసా, చాలా వేరే లెవెల్. ఎక్కువ టమాటాలు వేసుకుంటే కూడా ఎక్కువ ఎర్రగా మంచిగా చిక్కగా మంచిగా వస్తుంది. మనం ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోవద్దు. బాగా మసలనివ్వాలి. ఇప్పుడు లాస్ట్లో నేను ఇప్పుడు మసులుతుంది కాబట్టి ఇప్పుడు నేను లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటున్నాను. ఈ కొరియాండర్ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అసిడిటీ ప్రాబ్లం ఉన్న వారికి, మలబద్ధకం దా ఉన్నవారికి కూడా ఇది కొత్తిమీర అనేది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా నివారిస్తుంది అన్నమాట ఇది. ఇలా ఎన్నో ప్రయోజనాలు. మళ్ళీ అదర్స్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.